కాంతి సరళ రేఖలో ప్రయాణిస్తుందని మనందరికీ తెలుసు. కానీ ఈ ప్రయోగాన్ని ఉపయోగించి మీరు కాంతి మార్గాన్ని నిజంగా చూడొచ్చు. మీరు చూడవచ్చు. ఈ ప్రయోగానికి మీకు కావలసిందల్లా కేవలం ఒక లేజర్, ఒక డస్టర్ మరియు ఒక అద్దం. ముందుగా ఒక లేజర్ను తీసుకోండి. శరీరంలోని ఏ భాగానికి గురిపెట్టకండి, ఎందుకంటే ఇది హానికరం కావచ్చు. ఇప్పుడు బ్లాక్ బోర్డును డస్టర్తో తుడవండి. తద్వారా చాక్ పీస్ కణాలు డస్టర్పై అంటుకుంటాయి. ఇలా అంటుకున్న కణాలను ఇలా దులపండి. ఇప్పుడు లేజర్ స్విచ్ నొక్కితే మీరు కాంతి మార్గాన్ని అంతా అద్భుతంగా చూడొచ్చు. చీకటిలో అది ఇలా కనిపిస్తుంది. లేజర్ కిరణం వ్యాపనానికి లోనవుతోంది, అనగా స్కాటర్ జరుగుతుంది, మరియు మీరు దాన్ని చూడొచ్చు. ఇప్పుడు మనం ఒక సమతల దర్పణం అంటే ప్లేన్ మిర్రర్తో కూడా అదే పని చేయడానికి ప్రయత్నిస్తాము. మీరు ఇక్కడ కాంతి మార్గాన్ని చూడలేరు, కానీ మీరిక్కడ చాక్పీస్ కణాలను చల్లిన వెంటనే కాంతి మార్గాన్ని చూడొచ్చు. మీరు ఇన్సిడెంట్ రే, రిఫ్లెక్టెడ్ రే రెండూ చూడొచ్చు. ఇప్పుడు మీరు దీన్ని చీకటిలో ప్రయత్నించండి. ఇది చేయడానికి ఒక అద్భుతమైన ప్రయోగం.